నా పేరు నత్తా యోనారాజు నేను వ్యవస్థాపక వివిరా మాలమహనడు జాతీయ అధ్యక్షుడిని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు పేద బడుగు బలహీన వర్గాలు ఉండాలి తినాలి బతకాలి అంటే మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలి మళ్ళీ జగన్ గారి సీఎం అవటానికి మాలమహనడిగా నా వంతుగా రాష్ట్రం అంతా పర్యటించి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఎందుకు సీఎం కావాలనే నినాదంతో నేను ముందుకెళ్తా ఉంది ఇది నాలుగో జిల్లా ఫస్ట్ ఎన్టీఆర్ జిల్లా ఉమ్మడి కృష్ణా జిల్లాలో పర్యటించా ఆ తర్వాత గుంటూరు జిల్లా నెక్స్ట్ ఏలూరు జిల్లా నాలుగో జిల్లాగా మన నెల్లూరు జిల్లా వచ్చాం దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ఎస్సీలకి రెండు వేల ఏడు వందల కోట్లు ఇచ్చాడు ఆయన ఏదో లక్ష కోట్లు ఒక యాభై వేల కోట్లు ఇచ్చినట్టు ఎస్సీలకి జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేశాడు ఎస్సీలకి తీరను ద్రోహం చేశాడు ఎస్సీ సప్లై నిధులు లేవు ఎస్సీలకి అసలు కార్పొరేషన్ నిధులు లేవు అని రకరకాలుగా ఓసరవలి లాగా మాట్లాడుతున్నాడు దానికి నేను చంద్రబాబు నాయుడుకిను రాష్ట్ర ప్రజలకి చెప్పే సమాధానం ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంచుమించుగా డెబ్బై వేల కోట్లు డీబీటీ నాన్ డీపీటీ ద్వారా ప్రజలకు అందించాడు ఎవరన్నా టీడీపీ వారు ఆర్టీ అడిగితే తెలుసు ఎందుకంటే రెండు వేల కోట్లు ఇచ్చి రెండు వేల ఏడు వందల కోట్లు ఇచ్చి మీడియాలు రెండు వేల కోట్లు దెబ్బేసి ఏడు వందల కోట్లు ప్రజలకు అందినాయి పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు యాక్టింగ్ లేకుండా డెబ్బై వేల కోట్లు డైరెక్ట్గా పేద బడుగు బలహీన వర్గాల ఎస్సీలకి చేరినాయి మరి జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప చంద్రబాబు నాయుడు గొప్ప అందుగురించే మలమహానాయుడు తరఫున మేము మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయాలని ఇలాంటి ఓసరు చంద్రబాబు నాయుడిని పూర్తిగా రాజకీయ సవా చేయాలని మేము కంకణం కట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఇంచుమించుగా నాలుగు వేల ఐదు వందల ఏడు పోస్టులు ఇచ్చాడు ఇంచుమించుగా అంటే ఇన్ని పోస్టులు ఓన్లీ ఎస్సీ యాభై తొమ్మిది తేగలకి ఇన్ని పోస్టులు ఇచ్చి పక్కన కూర్చోబెట్టుకుని డిప్యూటీ సీఎం ఒక హోమ్ మినిస్టర్ మూడు మినిస్టర్లు ఇచ్చాడు ఒక శాసన మండలి చైర్మన్ ఒక ఎస్సీ కమిషన్ చైర్మన్ జడ్పీ చైర్మన్లు డిప్యూటీ చైర్మన్లు మేయర్లు రకరకాలుగా అనేకమైన సంక్షేమ పదాలు పథకాలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి హక్కును చేర్చుకుంటామంటే ఈ చంద్రబాబు నాయుడు అండ్ కో ఎస్సీలు ఎవరు పుట్టాలనుకుంటారు అని పదే పదే హేళన చేస్తారు మాలని మానసికంగా శారీరకంగా హింసిస్తూ ఉంటారు ఈ మహాకూటమి పెట్టి ఓట్ బ్యాంకు లేని బీజేపీని రాష్ట్రంలో తీసుకొచ్చి మరియు మణిపూర్ చేయటానికి ఈ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ప్రయత్ ప్రయత్నిస్తున్నారు మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం ఇక్కడ సస్యశామలో ఉన్న రాష్ట్రాన్ని మీరు రావణ కాష్ట చేయటాకి మళ్ళీ బీజేపీని పవన్ కళ్యాణ్ తీసుకొచ్చాడు పావల కళ్యాణ్కి అక్కడ డిపాజిట్లు కూడా ఉండవు ముందు ఇల్లు సరి చేసుకుని ఆయన నీకు కాపుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఇరవై సీట్లు తీసుకున్నావు నీకు మీ కూటమికి నాకు తెలుసా ఇరవై సీట్లు కూడా రావు ఎందుకంటే నీకు విలువలు విశ్వనీత అంటే తెలియదు నీకు జెండా ఎజెండా లేదు కాపులందరూ ఒక యాభై వంద యాభై ఆరు సీట్లు తీసుకుంటే కాపులను మేము సీఎం కానీ డిప్యూటీ సీఎం కానీ చూద్దామంటే నీకు నీ పోటీ చేసే దగ్గర డిపాజిట్లు ఉండవు నేను రాష్ట్ర ప్రజలకి ఒకటే తెలియజేస్తున్నా బడుగు బలహీన వర్గాలకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి వంద సీట్లు పైగా ఇచ్చి పేద బడుగు బలహీన వర్గాలను నెత్తి చూస్తున్న మహనీయుడు గణనీయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని వంద సీట్లు ఇచ్చి మమ్మల్ని పక్కన ఇచ్చోపెట్టినందుకు మళ్ళీ మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేద్దాం వీళ్ళని పూర్తిగా కూటమని రాజకీయ సన్యాసం చేద్దామని తెలియజేస్తూ జై భీం జై అంబేద్కర్